ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, parasa Tv ద్వారా అందిస్తున్నటువంటి వైశాఖ పురాణంలో పదకొండవ రోజు భాగానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. మీ అందరికీ ఏది ఉపయోగపడుతుందో దానిని ఉన్న సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ సమయానికి అనుకూలంగా కాస్త తగ్గించి విషయాన్ని వెన్నలా చేసి అందించే ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగా అంబరీష మహర్షి, అంబరీషుడు అనేటువంటి ఒక ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, parasa Tv ద్వారా అందిస్తున్నటువంటి వైశాఖ పురాణం పదకొండవ రోజు భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు ఆసక్తికరమైన మంచి విషయాన్ని మీకు వివరిస్తాను. పురాణంలో ఉన్నటువంటి విశేషాన్నంతటినీ ఒక వెన్నలా చేసి ఉన్న తక్కువ సమయంలో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మరి నారద మహర్షి అంబరీషుడు అని ఆయనకి చెప్తున్నాడు. మళ్ళీ కథలో శృతదేవ మహాముని అనేటువంటి ఆయన శృతకీర్తుడు అనేటువంటి రాజుకి చెప్తున్నాడు. అందులో భాగంగా ఆ శృతకీర్తి మహారాజు అడుగుతున్నాడు, వైశాఖ ధర్మాలు చాలా గొప్పవని చెప్తున్నారు కదా, అఖండ పుణ్యప్రదమని చెప్తున్నారు కదా, ఉత్తమ ధర్మాలు శాశ్వతములు, వేద నిరూపితములు అని కూడా చెబుతున్నారు కదా, మరి పైగా ఇవి చాలా సులభంగా కూడా కనపడుతున్నాయి, కానీ ఇవి ఎందుకు లోకంలో ప్రసిద్ధం అవ్వలేదు, ఎందుకు ఈ విధంగా ప్రజలకు తెలియకుండా ఉండిపోయాయి? మాఘమాసము, కార్తీక మాసము ఇటువంటి మాసములకు ఉన్నటువంటి ప్రాధాన్యత, గుర్తింపు వైశాఖ మాసానికి ఎందుకు లభించలేదు అని ఒక సందేహాన్ని అడిగాడు. మనకు వచ్చిన సందేహమే ఆయన అడిగేశాడు. పురాణాలు చాలా గొప్పవి, ఎన్ని యుగాలు మారినా నిత్య నూతనంగా ఉండేలాగా అది వాటిని మనకు అందించేటప్పుడే ఏమేమి సందేహాలు వస్తాయి అనేటువంటివి కూడా అప్పుడే నిర్ణయించేశారు. ఎంత దూరదృష్టి చూడండి. అప్పుడు ఆయన అన్నాడు, ఇంకా చెప్తున్నాడు, కొందరేమో కార్తీక మాసం మంచిదంటారు, కొందరు మాఘమాసం మంచిదంటారు, చాతుర్మాస దీక్షలు అంటారు. ఇవన్నీ కూడా కొంచెం ధనం ఖర్చు అయ్యేటువంటివి ఎక్కువగా ఉన్నాయి, చాలా చేయడానికి కష్టసాధ్యమైనటువంటివిగా ఉన్నాయి. కానీ వాటికి వచ్చినటువంటి గుర్తింపు వైశాఖ మాసానికి ఎందుకు రాలేదు అంటే అప్పుడు దాన్ని వివరిస్తాను అన్నాడు ఆయన, ఆ శృతదేవ మహాముని అనేటువంటి ఆయన. చాలామంది ఐహిక భోగాలను కోరుకుంటారు. దేవాలయాలకు వెళ్ళినా, పుణ్యకార్యాలు చేయినా, ఏం చేసినా సరే పుణ్యం వస్తుందన్న కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపెడుతూ ఉంటారు. అంటే దీన్ని ఏమంటారంటే ఐహిక భోగములను కోరుకుంటూ అని చెప్తూ ఉంటారు. పుత్రులు కావాలి, పుత్ర పౌత్రాది వంశాభివృద్ధి కావాలి, ధనధాన్యాలు కావాలి, భోగభాగ్యాలు కావాలి, ఇలా కోరుకుంటూ ఉంటారు. మోక్షాన్ని కోరుకునేటువంటి వారు చాలా తక్కువగా కోటికొక్కళ్ళు ఉంటారట. అవి కావాలి, ఇవి కావాలి అని రకరకాల కోరికల లిస్ట్ ఉంటుంది, ఎంత పెద్దది. నాకు మోక్షం ప్రసాదించు స్వామి అని కోరుకునేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందువల్ల ఎప్పుడైతే ఈ క్రియలు చేస్తే ఈ ఫలితం వస్తుంది అని చెప్పబడుతూ ఉందో, అది కష్టసాధ్యంగా ఉన్నప్పటికీ కూడా అవి చెయ్యడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ మోక్షం వస్తుంది ఇలా చేస్తే అంటే, విష్ణు ప్రీతి కలిగి మోక్షాన్నే పొందుతావు నాయన అంటే, దాని తర్వాత చూద్దాం లేని మోక్షం గొడవ అనేటువంటి భావంలోకి వెళ్ళిపోతారు మానవులు. అందువల్ల వైశాఖ ధర్మాలన్నీ ఏమిటి? సాత్వికమైన ధర్మాలు. సాత్వికము, రాజసము, తామసము అని మూడు రకాల ధర్మాలు ఉంటాయి లోకంలో ప్రతి మనిషి ఆచరించేటువంటి. సాత్వికమైనటువంటివి అంటే చాలా సులభంగా ఉండేటువంటివి, చాలా ప్రశాంతమైనటువంటివి, ఎక్కువ ఫలితం కలిగించేటువంటివి. మరి ఈ సాత్వికమైనటువంటి ఈ ధర్మాల పట్ల కంటే రాజసమైన తామసమైనటువంటి విషయాల పట్లే ప్రజలు ఆసక్తి చూపెడుతూ ఉంటారు. పుణ్యకార్యాలు చేస్తే స్వర్గభోగాలు అనుభవించవచ్చు అనుకుంటారు. కానీ వైశాఖ ధర్మము మోక్షాన్నే కలిగిస్తూ ఉంటుంది. అందువల్ల పురుషార్థ సాధన అనేటువంటిది ఎక్కడితో ఆగిపోతుందంటే, చతుర్విధ పురుషార్థముల్లో మానవులు సాధించే ప్రయత్నంలో ఏదో కొన్ని సాధించడం. ఒక ఇల్లు కట్టుకోవాలి, పెళ్ళి అవ్వాలి, వివాహం అవ్వాలి, మనవలు కావాలి, ఇలా కొన్ని కొన్ని పదవులు కావాలి, ఇలాంటి ఒక ఒక కోరిక, ఒక పూజ, ఒక వ్రతము, ఒక దీక్ష, ఒక కోరిక, ఒక పూజ, ఒక వ్రతము, దీక్ష, అవి సాధించుకోవడం, మళ్ళీ ఇంకో కోరికను లైన్లో పెట్టుకోవడం, దానికోసం ఒక వ్రతము, ఒక దీక్ష, ఒక పూజ, ఇలాగే ఉంటుంది. నిష్కామ కర్మ చెప్పాడు భగవంతుడు.
నిష్కామ కర్మ, ఫలితాన్ని ఆశించకుండా నువ్వు చెయ్యి, అది అత్యున్నతమైనటువంటి యోగ్యతను కలిగించి మోక్షానికి కారణం అవుతుంది అంటూ ఉంటాడు. అందువల్ల వైశాఖ ధర్మాలన్నీ సాత్వికములు. దీని గురించి చాలా చక్కగా చెప్తున్నాడు. ఏమిటంటే కాశీరాజు ఒక ఆయన ఉండేవాట పూర్వకాలం, కీర్తిమంతుడు అనేటువంటి పేరు కలిగినటువంటి ఆయన. కాశీరాజు, కాశీ పరిపాలించే రాజులందరినీ కాశీరాజులు అంటారు. వాళ్ళ పేరు వేరే ఉంటుంది. కీర్తిమంతుడు అనేటువంటి ఆయన ఉన్నట్ట. ఆయన చాలా గొప్ప ఉత్తముడు. ఆయన అతడు ఇంద్రియాలను జయించినటువంటి వాడు, కోపమే తెలియనటువంటి వాడు, బ్రహ్మజ్ఞాని. అటువంటి వాడు ఒకసారి వేటకు వెళ్ళాడు అడవికి. వేటకు వెళితే అక్కడ ఏం జరిగింది, అలా వెళ్తూ వెళ్తే వశిష్ఠ మహాముని ఆశ్రమం ప్రాంత సమీపానికి వచ్చాడు. వెంటనే మనమైనా సరే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దగ్గరలో ఏదైనా ప్రసిద్ధి పొందినటువంటి ప్రాంతం కానీ వ్యక్తులు కానీ ఉన్నారంటే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొద్దాం అనుకుంటాం కదా, ఒకసారి చూసొద్దాం అనుకుంపిస్తుంది కదా. అలా వశిష్ఠ మహాముని ఎంత గొప్పవాడు, ఆయన ఆశ్రమానికి వెళ్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాడు ఆయన. అలా ఆశ్రమానికి వెళ్ళేటప్పటికీ అక్కడ ఎలా ఉందిట, అతడు ఆ మహారాజు వెళ్ళిన సమయం వైశాఖ మాసం. అక్కడ వశిష్ఠ మహాముని శిష్యులందరూ కూడా మొత్తం వైశాఖ ధర్మాలు ఆచరిస్తున్నారు అందరూ కూడా. కొందరు చలివేంద్రం నిర్వహిస్తున్నారు అక్కడ. అడవిన పోయేటువంటి బాటసారులకి ఎవరైనా అలా వెళ్ళేవాళ్ళు ఇలా వెళ్ళేవాళ్ళు ఎవరికైనా సరే దాహం తీర్చుకోమని పిలిచి మరీ మంచినీళ్ళు ఇస్తున్నారు అక్కడ. కొందరు నీడనిస్తూ ప్రదేశాలు సిద్ధం చేసి ఉంచుతున్నారు, ఎవరైనా కూర్చుందుకు వీలుగా ఉండేలాగా, నీళ్ళవి జల్లి కాస్త చల్లగా ఉండేలాగా చేయడం, కూర్చుందుకు వీలుగా కాస్త ఎత్తుగా ఏమైనా చెక్కలతోటి వాటితోటి ఏర్పాటు చేయడం, ఇలాంటివి చేస్తున్నారు. కొందరు చెట్ల నీడలో ఎవరైనా వచ్చిన వాళ్ళని రండి రండి అని చెట్ల నీడలో కూర్చోబెట్టి వాళ్ళు సేద తీరేటట్టు చేస్తున్నారు. వాళ్ళంతట వాళ్లే, ఆ వచ్చిన వాడు ఎటువంటి వాడు యోగ్యత అనేటువంటిది కాదు. వైశాఖ మాసంలో వచ్చిన బాటసారి అలిసి ఉన్నాడు, విసిరికర్రలతో ఈ వశిష్ఠ మహర్షి యొక్క శిష్యులందరూ విసురుతున్నారు వచ్చినటువంటి వాళ్ళందరికీ. ఇంకా చెరుకు గడలిస్తున్నారు, చెరుకు పానకం లాంటిది ఇస్తున్నారు. ఆ రోజుల్లో చెరుకు పానక చెరుకు గడిస్తే తినేసి టకటక. ఇప్పుడు ఎవరు చెరుకు ముక్క తినలేకపోతున్నాం, నీరు రసం తీసి ఇచ్చేస్తే తాగేస్తాం. కానీ ఇదివరకు ఏంటి, చెరుకు ముక్క ఇస్తే అది రసం వాడు చక్కగా తింటూ ఓ పది నిమిషాల్లో మొత్తం పెద్ద చెరుకు ముక్క అంతా తినేసేవారు. అలా ఉండేది. ఆ చెరుకు రసాన్ని ఆస్వాదిస్తూ సంతోషించేవారు. అలా చెరుకు గడలు ఇచ్చారట, గంధం రాస్తున్నట్టు వాళ్ళ శరీరానికి హాయి కలిగేటువంటి, తినడానికి ఏమైనా మంచి మంచి పండ్లు ఇస్తున్నారట. మధ్యాహ్న కాలంలో ఛత్రదానము, సాయంకాలంలో పానకం, తాంబూలము, కన్నులు చల్లబడుటకు కర్పూరము, ఇటువంటివన్నీ ఇస్తున్నారు. కళ్ళకి వేడి తగలకుండా ఉండడానికి చల్లగా రాసుకుంటే చల్లగా ఉండడానికి పచ్చకర్పూరం లాంటి గంధంలో కలిపి రాసినటువంటిది. ఇలా రకరకాల పద్ధతులు వాళ్ళన్నీ పాటిస్తున్నారట. ఇదంతా చూశాడు ఈయన.
చెట్ల కొమ్మలకు ఉయ్యాళ్ళు కట్టుతున్నారట కొంతమంది. రాజు ఇదంతా చూసి ఏమిటని ప్రశ్నించారు. వారు వైశాఖ మాసంలో చేయవలసిన ధర్మములు ఇవి, మానవులకి సర్వార్థ సాధకమైనటువంటివి, సర్వార్థ పురుషార్థములను పురుషార్థములు కలిగిస్తాయి. మా గురువు గారైన వశిష్ఠుల మహర్షి వారి యొక్క ఆదేశానుసారం, వారి ఆజ్ఞ మేరకు, వారి సూచనలను అనుసరించి మేము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం అనేటప్పటికీ వెంటనే ఈయన వశిష్ఠుల వారి దగ్గరికి నేరుగా వెళ్ళి తెలుసుకోవాలనే కోరుకోని కోరిక కలిగి ఆ మహర్షి దగ్గరికి వెళ్ళి రాజుగారు వెళ్ళి, ఈ కాశీరాజు వెళ్ళి ఆయనకి ప్రణామములు చేశారు. వశిష్ఠ మహర్షి దూరం నుంచి ఆ రాజును చూసి సాదరంగా ఆహ్వానించాడు. పరివారం చేత అతిథి సత్కారాలన్నీ ఆచరింపజేశాడు. అతిథి సత్కారాన్ని స్వీకరించి నమస్కారం చేసి ఆశ్చర్యాలతో, మహర్షి, మార్గంలో మీ శిష్యులు బాటసారులకు ఎంతో సేవ చేస్తున్నారు, చాలా అతిథి సత్కారాలు చేస్తున్నారు, ఉపచారములు చేస్తున్నారు, ఆశ్చర్యం కలుగుతోంది. మీరు ఆశ్రమవాసులు కదా, మీకే బోళ్ళు జపాలు తపాలు ఈ కార్యక్రమాలు ఉంటాయి కదా, ఇవన్నీ చేస్తున్నారు ఏమిటి అనేటప్పటికీ, మహారాజా, దీనిని వివరించు వివరించు అవకాశం లేదు. మా గురువుల ఆజ్ఞ నుంచి మేము చేస్తున్నామన్నారు. మీ శిష్యుల్ని అడిగాను నేను, ఏమిటిదంటే మా గురువు గారిని ఆజ్ఞను అనుసరించి చేస్తున్నామన్నారు, కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ ఏమిటి ఈ కార్యక్రమం అంతా ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ అని అడిగేటప్పటికీ వశిష్ఠ మహర్షి చాలా సంతోషించి, మహారాజా, ఇది వైశాఖ మాసం. వైశాఖ మాసం విష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటిది. అందువల్ల విష్ణు ప్రీతికరమైనటువంటి ధర్మములను తెలుసుకోవడం చాలా ముఖ్యమైనటువంటి విషయం. వైశాఖ మాస ధర్మాలను కనుక ఆచరించినట్లయితే సర్వ పాపాలు నశిస్తాయి. ఇతర ధర్మములేవి వైశాఖ ధర్మము కంటే ఉత్తమమైనటువంటివి కావు. వైశాఖ మాసములో ఇలా నదీ స్నానం చేయాలి, బయట స్నానం చేయాలి. అలాగే అన్ని ధర్మములను ఆచరించి స్నానమునర్చి ఎన్ని స్నానము మొదలైనవి ఎన్ని చేసినా సరే వైశాఖ మాస ధర్మాల్ని ఆచరించడంతో వాటి ఫలితం కూడా పోతుందని ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఇది వశిష్ఠ మహర్షి మళ్ళీ చెప్తున్నాడు. ఇతర ఎన్ని నోములు వ్రతాలు ఎన్ని చేసినా సరే వైశాఖ మాసంలో ఏమీ చేయకపోతే వాటి ఫలితం కూడా పోతుంది. అంత గొప్పది నాయన ఈ ధర్మము. వైశాఖ మాసంలో స్నానము పూజాధికములు మానిన వారు ఎంత గొప్పవారైనప్పటికీ కూడా వారి కర్మను అనుసరించి నీచ జన్మ కలవారని ఎరుగుదుము.
వైశాఖ మాసంలో ఎంతటి వాడైనా సరే పూజా పునస్కారాలు దాన ధర్మాలు ఏమి ఆచరించినటువంటి వాడు నీచ జన్మనే పొందుతాడు నాయన. శ్రీహరిని కనుక వైశాఖ ధర్మాల్లో అనుసరించి వైశాఖ మాసంలో శ్రీహరిని కనుక పూజించినచో సంతోషించి కోరికలన్నీ తీరుస్తాడు అని చెప్పేసి వైశాఖ మాసం యొక్క ధర్మాలన్నీ కూడా వివరించాడు ఆయన. భక్తిపూర్వకముగా లక్ష్మీనారాయణని ఆరాధించాలి. స్వల్ప పూజ చేసినా అధికమైన ఫలితాన్ని ఇస్తారు. గోరంత పత్రి కొండంత పూజ అంటారు. గోరంత ఫలితానికి గోరంత శ్రమ చేస్తే కొండంత ఫలితం ఇస్తారు. అలాగా వైశాఖ మాసంలో ఎంత స్వల్పముగా చేసినను విష్ణువుకి అత్యధికమైనటువంటి ప్రీతి కలుగుతుంది. కాబట్టి అసలు వైశాఖ మాసంలో చేసే సత్కర్మలకు ఫలం ఎంత అని నిర్ణయించడం చాలా కష్టం. వ్యయ ప్రయాసలతో చాలా కార్యక్రమాలు ఉంటాయి, కానీ వైశాఖ ధర్మంలో వ్యయ ప్రయాసలు లేనటువంటివి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరికైనా విసనకర్రతో విసరడానికి నీకు ఖర్చు ఎంత అవుతుంది? ఒక గ్లాసు మంచినీళ్లు ఇద్దరికో ముగ్గురికో రోజుకి ఇవ్వడానికి నీకు ఏం శ్రమ అవుతుంది? ఇలాంటి ధర్మములు ఆచరించినట్లయితే అది ఎక్కువ తక్కువ అని ఆలోచించకుండా భక్తిపూర్వకముగా కనుక ఆలోచించినట్లయితే వారికి శుభములు కలుగుతాయి. వైశాఖ ధర్మములు కనుక ఆచరించకపోయినట్లయితే అనేకమైనటువంటి నరక బాధలు అనుభవించవలసి వస్తుంది, విష్ణు అనుగ్రహానికి దూరం కావలసి వస్తుంది. కాబట్టి వైశాఖ మాస ధర్మాలు ఎంత గొప్పవి నాయనా అని ఆ వశిష్ఠ మహర్షి చెప్పగానే ఆ రాజు చాలా సంతోషించాడు. సంతోషించి మహర్షి యొక్క ఆ సూచన మేరకు మా రాజ్యంలో ప్రజలందరూ వైశాఖ మాసం ఆచరించేటట్టు చేస్తానన్నాడు. కాశీరాజ్యం అంటే సామాన్యమైందా? చాలా విశాలమైన ప్రదేశం అంతా కూడాను. అందువల్ల ఆయన వెళ్ళగానే ఏం చేశాడు, ఏనుగు మీద ఎక్కించి బేరీ మ్రోగించాడు. ముందు ఏనుగు మీద ఎక్కి బేరుతో అని సౌండ్, ఆ సౌండ్ వినపడేటప్పటికి ఇప్పట్లో మైకులు అవి లేవు కదండి, మరి అందరూ ఏమిటో ఏమిటో బేరీ మృదంగం వినపడుతోందని చెప్పేసి అందరూ వచ్చేవారు. అప్పుడు దాని మీద నుంచి ఒక హెచ్చరికగా ఒక ఒక ప్రకటన వెలువడింది, వినండహో అంటూ. ఏమిటా వినండహో అంటే భటులంతా ప్రచారం చేశారు. ఏంటంటే వైశాఖ మాసం వచ్చేసిన దగ్గర నుంచి పలానా రోజు నుంచి వైశాఖ మాసం వస్తోంది, ఎనిమిది సంవత్సరముల వయసు దాటిన వారి నుంచి ఎనభై సంవత్సరాల వయసు లోపు వారందరూ కూడా ప్రాతకాలంలో స్నానం చేయాలి, దగ్గరలో ఉన్న నదిలోనో చెరువులోనో కాలువలోనో స్నానం చేయాలి, వైశాఖ ధర్మాన్ని ఆచరించాలి. అలా ఎవరైనా చెయ్యకపోతే వాళ్ళని శిక్షిస్తాను అన్నాడు ఆయన. దేశ బహిష్కరణ విధించేస్తాను అన్నాడు. ధర్మాచరణ విషయంలో అంత కఠినం ఉండాలి.
రాజాజ్ఞ అంటే ఎవరు ఇంకా తిరస్కరించే ప్రసక్తే ఉండదన్నమాట. ప్రతి వాళ్ళు ఆచరిస్తారన్నమాట. వైశాఖ వ్రతాన్ని ఆచరించని వారు తండ్రి అయినా, పుత్రుడైనా, భార్య అయినా, ఆత్మబంధువైనా సరే తీవ్ర దండనకు అర్హులే అని చెప్పేశారు. ఎవ్వరైనా సరే జలదానం చేయండి, అందరూ కూడా నీడను కల్పించండి, విసునకర్రలతో విసరండి, ఎవరి శక్తి మేరకు వాళ్ళు అన్నదానం చేయండి, విష్ణు పూజ చేసుకోండి, విష్ణు నామం పలకండి అని చెప్పేసి ఒక ఏర్పాటు చేసి, మనకి విద్యాశాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి ఇలా మంత్రులు ఎలా ఉంటారో వైశాఖ ధర్మాచరణ మంత్రి అనేటువంటి ఒక పోస్ట్ లాంటిది క్రియేట్ చేసేసి ఆ బాధ్యతలన్నీ చూస్తూ ఊరూరా ఒక ధర్మాధికారిని నియమించి ప్రతి వాళ్ళు వైశాఖ ధర్మాలు ఆచరిస్తున్నారా లేదా పరిశీలించండి అని చెప్పేసి ఆర్డర్స్ వేశారు. ఎవరైనా పరిశీలించకపోతే నా దగ్గర తీసుకురండి అన్నాడు. ఆ విధంగా ఏం చేశారంటే మహారాజా ఆజ్ఞచే వైశాఖ మాసం గురించి అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఈ parasa Tv ద్వారా అందిస్తున్న ఈ వైశాఖ మాసం కొంతమంది చూస్తున్నారు, యాభై మంది అరవై మంది రోజుకి మూడు వేల మంది వరకు పంపిస్తున్నాం. కానీ వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు వింటున్నారు. అలాగా కొంతమందికి ఎంత ప్రయత్నించినా వాళ్ళకి తెలియట్లేదు, వాళ్ళకి కుదరట్లేదు, ఓ తీరుకుండకపోవచ్చు, వేరే వేరే పనుల్లో ఉండొచ్చు, లేదా వేరే వాళ్ళది ఏదైనా వింటూ ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు, వింటే సంతోషమే. కానీ వైశాఖ మాసం మరి ఎంత విశిష్టమైనటువంటిది, ఎంత ప్రయత్నం చేశాడు రాజు ఇక్కడ. ఎప్పుడైతే అలా తెలిసిందో అందరికీ తెలిసిపోయింది. తెలిసిన వాళ్ళు ఇంకా వదిలిపెట్టట్లేదు, ఇంత గొప్పదా అని తెలుసుకుంటున్నారు. తెలుసుకుని ఏం చేశారు, అందరూ ఆచరించడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే అందరూ ఆచరించడం మొదలుపెట్టారో, రో ప్రతి సంవత్సరం అలవాటు అయిపోయిందో, కాలక్రమంలో ఏమైందంటే ఆ మహారాజు రాజ్య పరిపాలనకు సంబంధించినటువంటి విస్తీర్ణమైనటువంటి లక్షలాది ప్రజలు ఉండేటువంటి ఆ రాజ్యంలో ఉండే వాళ్ళందరూ ధర్మ సంపన్నులై యమలోకము అనేటువంటిది ప్రవేశించడానికి అవసరం లేనంత యోగ్యతను పొందేశారు వాళ్ళు వైశాఖ ధర్మాలు ఆచరించడం వల్ల. దీని ఫలితంగా ఏమైపోయింది, పాప విముక్తులు అయిపోయారు, అందరూ వైకుంఠానికి వెళ్ళిపోతున్నారు, మరణానంతరం వైకుంఠానికి వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఏమైందిట, ప్రజలందరూ వైశాఖ మహా వైశాఖ నియమాలు పాటిస్తూ వైశాఖ మహత్యం కారణంగా శ్రీహరి సాన్నిధ్యానికి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా నరకానికి వెళ్ళే వాళ్ళు ఎవరున్నారు? అప్పుడు ఏమైంది, నరకం అంతా ఖాళీ అవ్వడం మొదలుపెట్టింది. బోల్డ్ శిక్షలు అమలు చేయాలి, బోల్డ్ ఖాళీ లేకుండా అనేకమైన శిక్షలు, తీర్పులు, రకరకాల యమధర్మరాజు ఖాళీ లేకుండా ఉండేటువంటి పరిస్థితికి భిన్నంగా ఏమైంది, ఇప్పుడు ఎవరైనా వస్తారా అని చూ చూడవలసిన పరిస్థితి. ఎవరూ రావట్లేదు. ఇదేమిటి రోజు కిటకిటలాడేటువంటి యమలోకము, పెద్ద క్యూ లైన్లో పాపులందరినీ వరుసగా తీసుకొచ్చి వాళ్ళ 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 అన్నింటిని చేసినవన్నీ విచారించేటువంటి పరిస్థితికి భిన్నంగా ఎవరైనా వస్తారా అని చూడవలసిన పరిస్థితికి వచ్చేసింది ఏమిటి అని చూస్తున్నారు. చిట్టాలు తిరిగేస్తే పాపాలన్నీ కొట్టివేయబడి కనపడుతున్నాయి, చిత్రగుప్తుడి చేతే కొట్టివేయబడుతున్నాయి, ఈ ఫలితంగా ఈ ఫలితంగా అని ఖాళీ అయిపోతుంది. యమలోకానికి మరణిస్తున్నారు కానీ యమలోకానికి రావట్లేదు, విష్ణులోకానికి వెళ్ళిపోతున్నారు అందరూ కూడా. ఈ విషయం తెలిసేటప్పటికీ ధర్మములు ఆచరించడం వల్ల అందరూ విష్ణులోకానికి వెళ్ళిపోతున్నప్పటికీ యమరా యమధర్మరాజు చాలా ఆలోచనలో పడిపోయాడు. ఏమిటి ఇలా జరుగుతోంది? అటు ఇంద్రలోకం కూడా ఖాళీ అయిపోతుంది. ఎందువల్ల స్వర్గలోకం చేస్తూ పుణ్యాలు చేసిన వాళ్ళందరూ స్వర్గాలోకంలో భోగాలు అనుభవించి మళ్ళీ జన్మనెత్తేస్తారు. కానీ వైశాఖ ధర్మాల వల్ల మోక్షాన్ని పొంది విష్ణులోక ప్రాప్తిని పొందేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో యమధర్మరాజు ఆలోచనలో పడ్డాడు, ఎందుకు ఇలా జరుగుతోంది అనేటువంటిది. ఆ విషయాన్ని రేపటి రోజు భాగంలో తెలుసుకుందాం. అందరికీ వైశాఖ వ్రత ఫలసిద్ధి కలగాలని మనసారా కోరుకుంటూ చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, Parasa Tv ని ప్రోత్సహించండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతానుకూల సిద్ధిరస్తు.